సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తానగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి అవుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు సక్రమంగా లేని కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారందరూ సింహరాశి జాతకులే. రాశాధిపతి రవి భగవానుడు. రాశిలోనే కుజుడు, రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావం కారణం వలన ఆవేశం పనికిరాదు. ఆలోచన చాలా అవసరం. జ్ఞానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన వలన మీ జీవితంలో గతంలో చేసిన తప్పులను ఇప్పుడు చేయకుండా సర్దిద్దుకునే అవకాశం భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. మీరు ఎంత ఉన్నత పదవిలో ఉన్నా సమయపాలన లేకపోయినా, సూర్యోదయానికి మునుపూర్వం నిద్ర లేవ లేకపోయినా, మీకు ఎంత తెలిసినా ప్రపంచ అపార కుబేరుడికైనా సామాన్యుడికైనా ఉండేది ఇరవై నాలుగు గంటలు. సమయం అనేది గడిచిపోయిన తర్వాత గడిచిపోయిన నిమిషాన్ని, గడిచిపోయిన రోజును తెప్పించలేరు. కనుక సమయము, ధనము సద్వినియోగపరచుకోగలిగినట్లయితే సింహరాశి వారికి యోగదాయకం అని చెప్పి గమనించాలి.